Hi, అందరికీ నమస్కారం. మనం చాలా ప్రాబ్లమ్స్ చూస్తుంటాం, ఎందుకంటే గవర్నమెంట్ పైన ప్రజలు ఫైట్ చేయడం చూస్తుంటాము. కానీ ఇక్కడ ప్రభుత్వమే ప్రభుత్వ భూమి కోసం, అంటే యూనివర్సిటీ కేట కోసం కేటాయించిన ఒక భూ వివాదం, అంటే HCU సెంట్రల్ యూనివర్సిటీ భూ వివాదం ఇప్పుడు కేంద్ర బిందుగా మారింది. అటు ప్రతిపక్షాలు, ఇటు పర్యావరణ ప్రేమికులు, ప్రజలు దగ్గర నుంచి దానిపైన వ్యతిరేకత వస్తుంది. అంటే గవర్నమెంట్ ఏమంటుంది, ఆ భూమిని వేరే డెవలప్మెంట్ కోసమే, ప్రజా అవసరాల కోసమే ప్రభుత్వ కార్యకలాపాల్లో భాగంగా తీసుకుంటాం అంటుంది. కానీ యూనివర్సిటీ తరపు నుంచి కొన్ని అభ్యంతరాలు, ప్రతిపక్షాల నుంచి కూడా కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. వాటి గురించి అసలు ఈ సబ్జెక్ట్ ఏంటి, దీంట్లో ఎంత డెప్త్ ఉంది, ఎక్కడ న్యాయం ఉంది అనే దాని గురించి మన ఎస్పీ పవన్ గారితో మనం ఉన్నాం. సార్ని అడిగి దీంట్లో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది, ఇంతకుముందు గతంలో ఏం జరిగింది, ఏది న్యాయం, ఎలా జరిగితే బాగుంటుందని మనం ఎస్పీ పవన్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, HCU చూస్తున్నాం కదా, మీడియాలో చాలా వైపుల నుంచి కొన్ని గొడవలు జరుగుతున్నాయి, ప్రతిపక్షం నుంచి కానీ అటు పర్యావరణ ప్రేమికుల నుంచి కూడా. ఆ నాలుగు వందల ఎకరాల గురించి ఏదైతే వివాదం నడుస్తుంది సార్, కొంతకాలం క్రితం రెండు వేల మూడులో అది ప్రభుత్వం కేటాయించింది. కానీ ఇప్పుడు దా అదే నాలుగు వందల ఎకరాలు గవర్నమెంట్ తీసుకుంటుంటే ఇప్పుడు వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దాని గురించి ఏమంటారు సార్?
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో HCU యూనివర్సిటీ అనేది ఫామ్ అయిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అయితే అప్పట్లో రెండు వేల మూడు వందల ఎకరాలు ఉండేదండి. Point to be noted audience ఏంటంటే రెండు మూడు రెండు వేల మూడు వందల ఎకరాల్లో ఇప్పుడు కేవలం ఉన్నది పద్దెనిమిది వందల ఎకరాలు మాత్రమే. దానిలో కూడా నాలుగు వందల ఎకరాలు తీసేస్తే ఇప్పుడు స్టూడెంట్స్కి కానీ ప్రాపర్టీ కానీ మనకు మిగిలేది ఎంత? పద్నాలుగు వందలు. ఈ పద్నాలుగు వందల ఎకరాల లోపల అంటే స్వచ్ఛమైన గాలి, వాతావరణం, ఆక్సిజన్, దీని మీద పెద్ద పెద్ద ప్రముఖులు, సినిమా ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, విపక్షాలు కూడా గొంతెత్తి చెప్పేది ఒకటే ఒకటి ఏంటంటే, ఏమంటే ఇప్పుడు పెద్ద ఆక్సిజన్ పార్క్ లాగా ఉంది మనకి, సెంటర్ ఆఫ్ the సిటీలో ఉంది. ఇప్పుడు దీన్ని మనం డిస్టర్బ్ చేస్తే పర్యావరణానికి హాని కలుగుతుంది. అలాగే రెండు వందల ముప్పై జాతులు ఉన్నాయని అంటున్నారు, పక్షుల్లో నూట యాభై రకాలకు పైగా వైవిధ్యం ఉంది జంతు జాతుల్లో, ఇవన్నీ ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి ఉన్నాయి ఎస్ ఎస్ చాలా ఉన్నాయి అని అంటున్నారు.
కొన్ని సరస్సులు కూడా ఉన్నాయి, దాంట్లో రెండు లేక్స్ కూడా ఉన్నాయి అంటున్నారు.
అయితే మరి ఈ నేపథ్యంలో అంటే గవర్నమెంట్ అంటే సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వానికి అనుగుణంగానే తీర్పు తీర్పు అనేది తీసుకోవచ్చని చెప్పింది.
స్వాధీనపరచండి అని చెప్పింది, తీసుకోవచ్చు అని చెప్పింది
దీనికి కారణం ఏంటి? మనకి రెండు వేల ఒకటో సంవత్సరంలో కరెక్ట్గా ఇరవై ఒక్క సంవత్సరాల కిందట రెండు వేల నాలుగులో ఐఎంజీ అకాడమీకి అలాట్ చేసేసింది గవర్నమెంట్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐఎంజీ అకాడమీకి అలాట్ చేసేసి ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కౌన్సిల్ దీని తరఫు నుండి ఐఐఎం, దీని నుండి ఐఐఐసి, టీజీఐఐజి అంటారు.
గవర్నమెంట్.
సో దానికి పెట్టడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలకి కూడా అర్థమైపోయింది, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళీ దీనికి అప్పచెప్తే ఐఎంజీకి గవర్నమెంట్ సంబంధించిన అకాడమీనే అది కూడా, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కౌన్సిల్ కూడా దానికి సంబంధించింది గవర్నమెంట్కి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడున్న ధరల ప్రకారము నాలుగు వందల ఎకరాలు పదివేల కోట్లు చేస్తుంది.
ప్రైవేట్ ప్రైవేట్ రేట్ సార్ ఇది అంటే ఈ మీరు చెప్తున్న పదివేల కోట్లు ప్రైవేట్ కాస్టా, గవర్నమెంట్ కాస్టా?
ప్రైవేటు పరం చేస్తే పదివేల కోట్ల ఆదాయం అనేది మనకి సమకూరుతుంది. లేదు, అక్కడ ఉన్న land value, land value yeah private land value వేరుంటుంది.
Land value, private value, government value registration value వేరుంటుంది, కానీ ప్రైవేట్ వాల్యూ ఇప్పుడు మనము కన్సిడర్ చేయాలి.
పదివేల కోట్లు ఇప్పుడున్న లేదు, ప్రైవేట్ వాల్యూనే కన్సిడర్ చేయాలి. పదివేల కోట్లు సమకూర్చుకుంటుంది. ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో, నాలుగు వే నాలుగు వందల ఎకరాలు అని అంటే గవర్నమెంట్ వాల్యూ కావచ్చు, ఇంకోటి కావచ్చు,
వంద కోట్లు ఉంటున్నారు సార్, నలభై వేల కోట్లు ఉంటు అంటున్నారు.
పదివేల కోట్లు అంటున్నారు రఫ్గా, what ever.
అది what ever it is.
అయితే ఇది ఆదాయం మళ్ళీ మనం సమకూర్చుకొని ప్రజావసరాలు తీర్చుకుందాము, మనకు కావాల్సిన ఇది చేద్దాము, సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది కదా, మనం న్యాయబద్ధంగానే వెళ్తున్నాము అనేది గవర్నమెంట్ వాదన. అయితే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే సార్, చట్టం వేరు, న్యాయం వేరు. ఇప్పుడు రెండిట్లో చాలా సన్నటి గీత అనేది ఉంటుంది.
Yes, గీత ఉంటుంది.
చట్టం ఏముంటుంది, మీకు ఇది చేశాం కదా, ఓకే ఫైన్, అది చేసేద్దాం, ఓకే ఫైన్, ఇది ఇలా చేసేసేయండి అంటుంది. లైక్ ఒక ప్రామిసరీ నోటు మూడేళ్ళు దాటితే మీకు చెల్లదు చెక్కు. కానీ న్యాయం ఏమంటుంది, ఒరే వాడి దగ్గర తీసుకున్నావు నువ్వు డబ్బులు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇవ్వాలి. దీని మీద పెద్ద సినిమా కూడా వచ్చింది, యండమూరి వీరేంద్రనాథ్ గారి ఛాలెంజ్ సినిమా వచ్చింది. ఇదే సూత్రం మీద ఆ challenge cinema super duper hit అవుతుంది. అందులో హీరో చిరంజీవి చెప్తాడు, చట్టం వేరు న్యాయం వేరు, నేను న్యాయంగా చేస్తాను అనట్లేదు, చట్టపరంగా చేస్తాను అని అంటున్నాను. అంటే చట్టపరంగా తప్పు చేసినా కూడా, చట్టంలో రాజ్యాంగాన్ని నిబంధనల్ని అనుసరించి చేసినా కూడా, న్యాయసమ్మతం కాకపోయినా, ప్రజలకు ఆమోదయోగ్యం కాకపోయినా అది చెయ్యొచ్చు అనేది పాయింట్ అక్కడ.
చట్టం, రాజ్యాంగం
దాని ప్రకారమే చట్టబద్ధంగానే అప్పట్లో మనకి జూదాలు అవన్నీ ఉండేవి, ఆ చట్టబద్ధంగానే హీరో సంపాదిస్తాడు. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నాను అంటే ఇర్రిలవెంట్ అని అనుకోకండి, చట్టబద్ధంగా సంపాదించుకోవటం వేరు. ఏదైనా సరే ఒక హక్కుని చట్టం తన పని తను చేసుకుపోతుందంటారు. అక్కడ న్యాయం న్యాయం విచక్షణ కానీ ఇది కానీ ఏమీ ఉండదు. అక్కడ ఎన్నో జంతుజాలాలు కానీ ఇవి కానీ అన్నీ పోతున్నాయి. అలాగే భౌగోళికంగా పరిరక్షణ సమితికి సంబంధించిన మన ప్రొఫెసర్లు కానీ సైంటిస్టులు కానీ ఒకటి నుండి నాలుగు డిగ్రీలు మీకు ఆ ప్రాంతం లోపల పెరిగే అవకాశం ఉంటుంది.
నాలుగు డిగ్రీలు పెరిగే అవకాశం ఉంది.
ఇప్పుడు గచ్చిబౌలి కానీ మెదక్కి డిస్ట్రిక్ట్కి చెందిన బిహెచ్ఎల్ కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, పేపర్లో చూస్తూ ఉంటాం మనం, కనీసం ఒకటి రెండు డిగ్రీల టెంపరేచర్ తక్కువ ఉంటుంది మనకి సెంట్రల్ hyderabad కన్నా కూడా. అంటే పోను పోను అటు వెళ్ళిన కొద్దీ చెట్లు, వాతావరణం, it's Gachibowli forest అంటున్నారు ఇప్పుడు దాన్ని.
అవును,
కంచగచ్చిబౌలి ఫారెస్ట్ కేజీఎఫ్గా దాన్ని పరిగణిస్తున్నారు. మరి అది న్యాయపరంగా కరెక్ట్ కాదు కదా.
అవును
ఎన్ని గవర్నమెంట్ ఎన్ని ప్రభుత్వాలు చెప్పినా అది జంతుజాలానికి కానీ లేకపోతే రేపొద్దున మానవుల మనుగడకు కానీ. ఈరోజు రేణుదేశాయ్ గారు పెట్టిన పోస్ట్ చూశానండి. ఆవిడ అండి నేను ఒక మదర్గా చెప్తున్నాను, రేపొద్దున మా పిల్లలకి, మా పిల్లలంటే మా పిల్లలే కాదు, ఒక మదర్ని నేను అక్కడున్న ఇప్పుడు రేపు నెక్స్ట్ రాబోయే తరాలకి ఇలా మనం అన్ని పార్కులు కానీ నాలుగైదు వందల ఎకరాలకి ఎకరాలు మనం పచ్చదనాన్ని నరికేసుకుంటూ వెళ్తే, ఎందుకు నరికేసుకుంటూ వెళ్తున్నాము? అక్కడ కంప్లీట్గా బుల్డోజర్లు పెట్టి స్మాష్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
అది స్టూడెంట్స్ అగేనిస్ట్ అవుతున్నారు.
అవును,
చట్టం చెప్పనిగాక, సుప్రీంకోర్టు లేదు అది మీదే అని చెప్పనిగాక కొంచెం కొంచెం
సుప్రీంకోర్టులో రివ్యూకి వెళ్తే సుప్రీంకోర్టులో ఇంకా రివ్యూ నడుస్తుంది సార్. ఇంకా
దీని మీద ఒక రివ్యూకి వెళ్ళినా లేకపోతే ఇది విజ్ఞతకి సంబంధించిన విషయం సార్.
అవును, సుప్రీంకోర్టు కూడా పరిశీలనకు మళ్ళీ తీసుకుంటుంది.
ఇది కంప్లీట్గా పొలిటికల్గా మనకేమీ లేదు, పొలిటికల్గా మనమేం మాట్లాడట్లేదు. మనం బాధ కొద్దీ అరే ప పర్యావరణం దెబ్బతింటోంది, తిరిగి సృష్టించలేము.
తిరిగి సృష్టించుకోలేము సార్ మళ్ళీ. అది ఎంత చేయాలనుకున్నా అది రాదు.
ఎగ్జాక్ట్లీ
మనకు అదృష్టం కొద్దీ అది ఉంది, దాన్ని ఎలా కాపాడుకోవాలని చూడాలి. నీకు నా గవర్నమెంట్కు ఇంకో నాలుగు వందల ఎకరాలు ఇంకొంచెం దూరంగా ఏదో విధంగా చేయొచ్చు, కానీ దాన్ని తిరిగి నాలుగు వందల ఎకరాలు నువ్వు ఫారెస్ట్ చేయలేవుగా.
ఇంకో ఇంకో రకంగా చేయలేరు. ఇంకోటండి, ఉప్పల్ దగ్గర మా చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు చుట్టూ మొత్తం ఆ కారిడార్ అంతా ఉప్పల్ మొత్తం చెట్లు ఉండేవి.
అవును,
అసలు రావటానికి వచ్చేటప్పుడు మనకి యూనివర్సిటీలో ఎలా ఉంటుందో ఉప్పల్ నుండి ఎల్బీ నగర్ వచ్చే రూట్ అలా ఉండేది. అది ఎప్పుడైతే డెవలప్ అవుతుందో పక్కనున్న చెట్లన్నీ కొట్టేశారు. కొట్టేయడం అంటే కొట్టేయడం కూడా కాదు, వాటిని తీసుకెళ్లి జాగ్రత్తగా తరలించి వేరే చోట పెట్టారు.
రీప్లేస్.
అది విని చాలా సంతోషించాం, అక్కడొక్కడ చెట్లు బతికున్నాయి హ్యాపీ అని. అయితే ఇప్పుడు ఇలా చేసుకుంటూ వెళ్తే పచ్చదనాన్ని మనమే నరికేసుకుంటూ వెళ్తే, ఇప్పుడే hyderabad మొన్ననే మనం చూసాం గ్రీన్ సిటీగా మనకి ఒక అవార్డు కూడా వచ్చింది, గుర్తుందా మీకు?
అవును అవును,
The best city green సిటీగా మనకి ఒక వన్ టూ ఇయర్స్ కింద.
హిస్టారికల్ గ్రీన్ సిటీ
ఇప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితి అనేది కనిపించట్లా. ఇక్కడ ఏ పార్టీ గొప్ప, ఏ పార్టీది, లేకపోతే పొలిటికల్గా మీరు కరెక్ట్గా ఉన్నారా లేదా, ఈ రాజకీయ విశ్లేషణ అసలే కాదు.
కాదు సార్.
జస్ట్ మన పర్యావరణం గురించి మాట్లాడుకుంటున్నాము.
వాళ్ళు కూడా వీళ్ళు కూడా అభివృద్ధి కోసమనే చేస్తున్నారు, సొంత అవసరాలు కాదు. అయినా కూడా ఈ కోణంలో ఆలోచించమని ప్రభుత్వం ఆలోచించాలి.
సొంత అవసరాలు కాదు. ఈ కో అవును అవును సార్, అభివృద్ధి అనేది చెట్ల ప్రాణాలు తీయటమో మనుషుల ప్రాణాలు తీయటమో ఉండకూడదు. చెట్టుకు కూడా ప్రాణం ఉంటుంది అని చెప్పి మనకి ఎక్కువ కాబట్టి అది మనకు అత్యవసరం కాబట్టి అటువైపు ఆ జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది అనేది పర్యావరణానికి సంబంధించిన శాస్త్రవేత్తలు కూడా ఎంతో మొత్తుకుని చెప్తున్నారు.
చెట్టు ప్రాణం ఎక్కువ ఇప్పుడు,
అలాగే దాదాపు త్రీ డేస్ నుండి నేను ట్విట్టర్ చూస్తే కనుక ఉపాసన కొణిదెల కూడా ఆవిడ ట్వీట్ చేయడం జరిగింది.
పర్యావరణ ప్రేమికులు
చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా, అంటే HCU స్టూడెంట్స్కి మద్దతుగానే విలువ తెలుసు కాబట్టి వాళ్ళు మద్దతుగానే మాట్లాడుతున్నారు.
దాని విలువ తెలుసు కాబట్టి. అవును సార్,
ఇది రాజకీయం చెయ్యాలి అని అనుకుంటే అది రాజకీయ కోణం రంగు పులుముకుంటే ఎవరేం చేయలేరు, కానీ అది మాత్రం కరెక్ట్ కాదండి.
అవును అవును, కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎందుకు సార్ మనకు దుర్గమ్మ చెరువు అక్కడ ఉన్న ఎంత అసెట్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, దాన్ని క్లోజ్ చేసింటే ఆ బ్యూటీ ఉండేది అక్కడ.
ఎగ్జాక్ట్లీ అవును.
అలాంటి బ్యూటీ హుస్సేన్ సాగర్ కానీ మనకు అసెంబ్లీ ప్రాంతంలో కానీ ఇప్పుడు కూడా సిటీలో గ్రీన్ సిటీ అనే అవార్డ్స్ కానీ hyderabad కి హిస్టారికల్గా పేరు వస్తుందన్నా కానీ ఇలాంటివే కదా సార్. ఇప్పుడు
ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ మేనేజ్మెంట్ పార్క్ కూడా చెప్పేది ఏంటి అని అంటే మీకు మూడు నుండి నాలుగు డిగ్రీలు పెరుగుతుంది. ఇప్పుడు ఆ చుట్టూరా ఇప్పుడంతా పరి పరిరక్షణ ఇది చేస్తుంది. అంటే యాక్చువల్గా చెప్పాలి అని అంటే మన భూగోళానికి అమెజాన్ అడవుల నుండి ట్వంటీ పర్సెంట్ ఆక్సిజన్ వస్తుందండి.
వన్ టైర్
ట్వంటీ పర్సెంట్ అంటే మీరు ఆలోచించండి, మిగతాదంతా మూడొంతులు నీళ్లే కదా. ఉన్న భూభాగంలో చెట్లు అనేది చాలా తక్కువ. ఓకే, అంటే ఎంత ఆక్సిజన్ ఉంటే కొన్ని కొన్ని దేశాల్లో, ఇస్తాంబుల్ లాంటి దేశాలలో మీరు వెతికి చూసినా మీకు చెట్టు కూడా కనపడదు అక్కడ.
దుబాయ్ ఇలాంటి కంట్రీస్
దుబాయ్ లాంటి ప్లేసుల్లో మీకు ఎతికి చూసినా చెట్టు కనపడదు. అసలు మనకి ఇక్కడ ఇంత గొప్ప సిటీగా పేరు పొందింది, ప్రపంచ ప్రసిద్ధి చెందిన సిటీ అవుతుంది మనది.
ప్రకృతి వరంగా ఉన్న చోట,
ఈ టైంలో మన పరువు మనమే తీసుకున్నట్టు అవుతుంది.
అవును
hyderabad రేపొద్దున మనం బెంగళూరు అనేవాళ్ళం, గ్రీన్ సిటీ, గార్డెన్ సిటీ అనేవాళ్ళు బెంగళూరుని ఇది వరకు.
అవును
ఇప్పుడు అది పోయింది, ఆ మకుటం అనేది పోయింది, ఆ క్రౌన్.
పోయింది
మరి ఇప్పుడన్నా అట్లీస్ట్ మనకు ఉన్న వనరులు చాలా సమృద్ధిగా ఉంటాయి, చాలా హ్యాపీగా. అసలు మనకి మూసీ రివర్ కనుక ఖరాబు కాకుండా డ్రైనేజ్ లేకుండా ఉండుంటే hyderabad అంత బెస్ట్ ప్లేస్ నాకు తెలిసి వరల్డ్లో ఉండేది కాదేమో.
కాదు.
చాలామంది మేధావులు చెప్పే మాట ఇది, మనం మాట్లాడుకోవటం కాదు.
అవును అవును
ఉన్నదాన్ని పరిరక్షించుకో, అసలు ఉన్నదాన్ని పరిరక్షించుకోవటం అనేది గొప్ప, నువ్వు కొత్తగా ఏం చేయకపోయినా కూడా.
గొప్ప. అవును
ఈ సార్ IT companies అనేవి ఒక పది కిలోమీటర్ల అవతలు ఉన్నా కూడా, ఇంతకుముందు మనకి గచ్చిబౌలి అనేది తొండ కూడా గుడ్లు పెట్టని ప్రాంతం అనేవాళ్ళు.
అవును
ఇప్పుడు అది చాలా అద్భుతంగా, చాలా కాస్ట్లీయెస్ట్ ప్లేస్.
కాస్ట్లీ అయిపోయింది.
ఇదివరకు కోటిలో ఉండేవాళ్ళం మేము, కోటి సెంటర్ ఆఫ్ the city అనుకునేవాళ్ళం.
అవును,
తర్వాత అమీర్పేట అయింది, తర్వాత దిల్సుఖ్నగర్ అయింది, ఆ తర్వాత సడన్ గ్రోత్ IT corridor రావటం, హైటెక్ సిటీ డెవలప్ అవ్వడం, అక్కడి నుంచి HCU central university దాకా వెళ్ళటం.
ప్రపంచంలోనే ఒక పాయింట్
ఇప్పుడు గోపన్పల్లి అంటున్నారు, గోపన్పల్లికి బదులుగా గోపన్పల్లిలో దీనికి బదులుగా ఒక ఐదు వందల ఎకరాలు అక్కడ కేటాయించారు అని అంటున్నారు, యూనివర్సిటీకి కేటాయించారు అనుకుందాం అండి.
యూనివర్సిటీకి ఇస్తామంటున్నారు.
ఆ యూనివర్సిటీకి కేటాయించినప్పుడు సపోజ్ ఇప్పుడు గోపన్పల్లికి ఇంకొక పది కిలోమీటర్ల అవతలకి వెళ్ళినా నష్టం లేదు, hyderabad పరిధి పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ ఎట్లాగూ బాగానే ఉంటుంది మనకు hyderabad లో.
అవును
ఇప్పుడంటే కొంచెం డౌన్ అయ్యి ఉండొచ్చేమో కానీ భూమి ధర ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. అక్కడ IT corridor కనుక ఏర్పాటు చేస్తే రియల్ ఎస్టేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది, సైమల్టేనియస్గా అన్నీ ఇది చేస్తుంది. అంతేగాని ఒకళ్ళ కంచంలో నుండి అన్నం లాక్కున్నట్టుగా ఇది మీకు ఇది నాకు అని ఉంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును
ఇదే ముక్క చెప్తున్నారు మేధావులు కానీ, లేకపోతే అనలిస్టులు కానీ, లేకపోతే జర్నలిస్టులు కానీ, మామూలు సామాన్యులు కానీ. ముఖ్యంగా స్టూడెంట్స్లో వ్యతిరేకత రావడానికి కారణమే ఇది.
ఇది. అవును
ఎందుకు మా దగ్గర నుండి లాక్కోవాలి?
ఓకే
ఆల్రెడీ ఐదు వందల ఎకరాలు తీసుకున్నారు, రెండు వేల మూడు వందల నుండి పద్దెనిమిది వందలకు వచ్చింది, పద్దెనిమిది వందల నుండి ఇప్పుడు నాలుగు నాలుగు వందలు కూడా లాక్కుంటే పద్నాలుగు వందలు అవుతుంది. రేపొద్దున ఇంకో చట్టం ఏదో ఉంటుంది, అది కూడా తీసుకుంటే అసలు ఎట్లా?
అంతే. అంటే ఇప్పుడు దీంతో కటప్ చేసి రిజిస్ట్రేషన్ చేసి మిగిలింది యూనివర్సిటీకి రాస్తామంటుంది సార్ గవర్నమెంట్.
ఇప్పుడు ఇంకా అన్ని యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఉన్న వాటిని ఈ ఐదు వందల నాలుగు వందల ఎకరాలు తీసేసుకొని మిగిలిన భూమిని శాశ్వతంగా ఎవరు తర్వాత దాంట్లో వేలు పెట్టకుండా రిజిస్ట్రేషన్ చేస్తామని మినిస్టర్ శ్రీధర్ బాబు ప్రకటించారు.
అది అవును సార్, రిజిస్ట్రేషన్ చేయించడానికి ఆల్రెడీ అది that is a readymade thing కదా.
అవును, అంటే గవర్నమెంట్ యూనివర్సిటీలకి రిజిస్ట్రేషన్ అవసరం లేదంట సార్ వాటి కేటాయించిన భూములకి,
కేటాయించిన భూములకి అవసరం ఉండదు. సరే, రిజిస్ట్రేషన్ ఇప్పుడు చేస్తామంటున్నారు.
కానీ ఇప్పుడు చేస్తాము అంటున్నారు.
అయితే ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే why here only, ఇక్కడే చెయ్యాలని ఇదేముంది. సరే, ఎప్పటి నుంచో కేటాయించారు, ఐఎంఏ అనే దానికి సంస్థ గవర్నమెంట్ సంస్థకి కేటాయించారు, that's fine. Industrial and infrastructure council కూడా ఓకే, దాన్ని కూడా మనం కార్పొరేషన్ అది చేస్తున్నాము, మేము దాన్ని డెవలప్ చేసుకుంటాము, వేలం వేసి ఇది చేస్తాము. వేలం వేసి అనేసరికి అక్కడ ట్రిగ్గర్ అయ్యారు స్టూడెంట్స్.
ట్రిగ్గర్ అయ్యారు.
వేలం వేస్తే డెఫినెట్గా మీకు IT companies ఎలా కబళిస్తాయి అనేది మీకు ఐడియా ఉంది.
అవును అవును
పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి, టాప్ మోస్ట్ కంపెనీస్ ఉన్నాయి, దిగ్గజాలు ఉన్నాయి IT companies.
అవును అవును
ఇక ఒక్కసారి వాళ్ళ చేతుల్లోకి వెళ్తే ఇక ఏమన్నా ఉంటుందా?
అవును
కనీసం వాళ్ళు మొక్కలు కానీ ఇది కానీ ఒక ఇండస్ట్రియల్ కారిడార్స్ లోపల ఎలా పెట్టుకుంటున్నారు, లేకపోతే పారామీటర్సే పాటించట్లేదు సార్.
అవును
ఒక ఫ్యాక్టరీ లోపల ఇన్ని చెట్లు ఉండాలి, నేను రెగ్యులర్గా నేను షూటింగ్స్కి వెళ్తూ ఉంటాను, అక్కడ పారామీటర్సే ఉండవు.
అవును ఉండవు.
ఇన్ని చెట్లు ఉండాలి, మీకు కాలుష్యరహిత వాతావరణం ఇలా ఉండాలి అనే దానికి అక్కడ అసలు ఎలాంటివి పాటించరు. అలాంటిది IT companies మొత్తం ఇంత జాగా కూడా లేకుండా, అసలు కొన్ని IT కంపెనీస్కి ఫైర్ ఇంజిన్ చుట్టూరా తిరిగే ఇది ఉండాలి కంపల్సరీగా. మొన్న ఈ మధ్య గచ్చిబౌలిలో జరిగింది కూడా ఫైర్ యాక్సిడెంట్, ఐడియా ఉందా మీకు?
అవునవును, ఫైర్ రూల్స్ పాటించుకుంటే.
భూసత్వ దగ్గర యా జరిగింది, క్యాపిటల్ పార్క్ దగ్గర. అలాంటివి కూడా వదిలేసుకొని మనం మొత్తం అన్నీ గాలికి వదిలేసి అభివృద్ధి అభివృద్ధి అనేది డెఫినెట్గా అది మానవాళికి మంచి చేసేలాగా ఉండాలి, కానీ కంప్లీట్గా పచ్చదనాన్ని ప పర్యావరణాన్ని పాడు చేసే విధంగా ఉండే అభివృద్ధి అవసరం లేదు అని నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే అంటున్నారు.
అవును
ఇప్పుడు నెక్స్ట్ జనరేషనే కదా హెచ్సియు అనేది, వాళ్ళకి హ్యాపీనే.
అవును
ఒక IT company కానీ అవి కానీ వస్తే పక్కనే ఉంటుంది, ఇక్కడ కోర్స్ కంప్లీట్ చేసుకొని దానిలోకి వెళ్ళొచ్చు.
సార్, ప్రభుత్వం కూడా మేము అభివృద్ధి కోసమే చేస్తున్నాము, మాకు వేరే ఇంటెన్షన్ లేదు అంటుంది. కానీ మిగిలిన ప్రజలు హెచ్యు
అవును, అది అక్షరాలా నిజమే, వాళ్ళకి వేరే ఇంటెన్షన్స్ ఏం లేవు.
కానీ వాళ్ళు కూడా మీరు అన్న ఇందాక చట్టం న్యాయం అన్నారు, కానీ ఇది దృక్పథం వేరే, మానవత కాకుండా ఒక కోణంలో చూడాలి, దీన్ని
డెఫినెట్గా అండి, న్యాయం న్యాయంగా ఆలోచించాలి.
ఆలోచించాలి.
న్యాయంగా ఆలోచించి అరే అవును కదా, ఎస్ ఇది కరెక్ట్. ఇప్పుడు ప్రతి ఒక్కటి చట్ట ప్రకారం చేసుకుంటూ వెళ్ళలేం కదా, కొన్ని కొన్ని చూ కొన్ని కొన్ని పట్టు విడుపు అనేది కూడా కొంత ఉండాలి.
అవును
ఫైనల్గా నేను అనుకునేది ఏంటంటే కొంత దీని మీద మరోసారి ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుందేమోననేది నా స్ట్రాంగ్ ఇంటెన్షన్ సార్.
అవును.
తప్పకుండా సార్, ఇలాంటివి వచ్చినప్పుడు అంటే మనము ప్రకృతి అనేది వరం, దాన్ని ఇంకా పెంచుకునే ట్రై చేయాలి. కానీ ఉన్నదాన్ని నాశనం చేసుకోవడం మానవాళి వినాశనానికే తప్ప వేరే దానికి ఉండదు. అభివృద్ధి అనేది ఎలాగైనా మనం ఏ కోణంలో అయినా వేరే పద్ధతుల్లో అభివృద్ధి మార్చుకోవచ్చు, కానీ నేచర్ని డిస్టర్బ్ చేయకూడదు అనేది అందరి నినాదం సార్. ఈ విషయంలో గవర్నమెంట్ మరోసారి పునరాలోచించుకొని వేరే ఏర్పాట్లు చేసుకుంటే బాగుంటుందని గవర్నమెంట్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
పునరాలోచిస్తే బాగుంటుంది. అవును,
విజ్ఞాపనలు కూడా అందిస్తున్నారు. అంతేగాని ఇద్దరు వాదన వాళ్ళు వ్యతిరేకం కాదు, వాళ్ళ అభివృద్ధి కోసమే. బట్ ఆ అభివృద్ధిలో నేచర్ని డిస్టర్బ్ చేయకుండా అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది అనేది అందరి వాదన సార్.
కరెక్ట్.
నమస్కారం.
నమస్తే.